పదహారు సంవత్సరాలుగా రెండు వేల ఏడు నుండి ఆరోగ్యశ్రీ డిపార్ట్మెంట్లో ఆరోగ్య మిత్రాలుగా విధులు నిర్వర్తిస్తున్న మాకు గత ప్రభుత్వంలో న్యాయం జరగ న్యాయం జరగలేదు. మా హోదాకు తగ్గట్టుగా క్యాడర్ లేదు. అత్యుత్తమ చదువులు చదివినప్పటికీ మా జీతం మాత్రం అతి తక్కువ వేతనంతో మా కుటుంబాలు రోడ్డున పడే విధంగా ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతం ఈ స్కీము రెండు వేల ఏడులో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎస్టాబ్లిష్మెంట్ చేశారు. అప్పటి నుండి మేము ఇదే స్కీమ్లో పనిచేస్తున్నాము. ప్రస్తుతం మాకు ఏజ్ కూడా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉంది. మేము వేరే ఎంప్లాయీకి కూడా ఎలిజిబిలిటీ కాకుండా ఉన్నాం. కాబట్టి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లోనైనా మాకు తగిన గుర్తింపు, న్యాయము జరిగి మా యొక్క సాలరీస్ ఇంక్రిమెంట్ చేస్తారని మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా ఈ కొత్త గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత నేను స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ప్రజా దర్బార్లో కలిసి మా యొక్క సమస్యలపై వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా దానికి సంబంధించిన క్వశ్చన్స్ అడిగి మీకు తప్పనిసరిగా న్యాయం చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. మేము ప్రత్యేకించి సీఎం గారిని ఏం రిక్వెస్ట్ చేస్తున్నామంటే, ఈ యొక్క స్కీమ్లో పనిచేస్తున్న వెయ్యి మంది కుటుంబాలను మీరు తక్షణమే ఆదుకోవాలని మీకు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా ట్రస్ట్ సీఈఓ గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము, మీరు మాకు సాలరీస్ పెంచి మా కుటుంబాలను ఆదుకొని మా యొక్క జీవితాలను కాపాడాలని మీకు పర్సనల్గా విజ్ఞప్తి చేస్తున్నాము. ఒకవేళ మా యొక్క జీవితాలు రోడ్డున పడకుండా ఉండాలంటే తక్షణమే ఈ పిఆర్సీ కంటే ముందు మా యొక్క క్యాడర్ మార్చి మేము యొక్క ఏ క్యాడర్కి ఎలిజిబిలిటీ ఉంటామో డాటా ప్రాసెసింగ్ ఆఫీసర్ క్యాడర్ను మాకు కల్పించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎంతమంది ఉంటారన్న తెలంగాణ రాష్ట్రంలో?
వెయ్యి మంది.